వినాయక నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. హుస్నాబాద్ పట్టణ కేంద్రంలోని మార్కండేయ దేవాలయంలో వినాయక మండపం వద్ద గణనాథుని కళ్యాణం అంగరంగ వైభవంగా కన్నుల పండవగా ఘనంగా నిర్వహించారు. ఉదయాన్నే స్వామివారిని పురవీధుల గుండా పల్లకిలో ఊరేగిస్తూ మహిళలు కోలాటమాడుతూ ఊరేగింపుగా మార్కండేయ దేవాలయానికి తీసుకొచ్చి స్వామివారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా వేద మంత్రోచ్చరణ మధ్య ఘనంగా నిర్వహించినట్టు అర్చకులు లక్ష్మణ్ తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని చూశామని అంటున్నారు. అయితే మహిళలు స్వామికి వడిబియ్యం పోసి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు మహిళా భక్తులు తెలిపారు. వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేసినట్లు మండప నిర్వాహకులు తెలిపారు.
గణపయ్యా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
లోకమంతగా చేవా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమారా అందుకోరా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
వారం దగ్గర కావాలి
గజముఖ గణపయ్యా,
లోకమంతగా చేవా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమారా అందుకోరా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
వారం దగ్గర కావలి ఉంచితే తండ్రి శివుణ్ణే ఎదురించావు, కొడుకని తెలియక కోపంతో నీ నీ తలదీసే నీలకంఠుడే. ఏనుగు ముఖమే అతికించంగా గజముఖ దేవుడవైనావయ్యా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
భాద్రపదము ఈ శుద్ధ చవితి నా పండుగ నీదేనయ్యా. బహుదండిగా నీకు తొమ్మిది రోజులు పూజలు జరిపేమయ్యా.
భాద్రపదము ఈ శుద్ధ చవితి నా పండుగ నీదేనయ్యా, బహుదండిగా నీకు తొమ్మిది రోజులు పూజలు జరిపేమయ్యా.
పచ్చని పందిట్లో పీటలపై ముచ్చట గొలిపే మా గణేశ.